హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా స్మాల్ గార్డెన్ మీకు చూపిస్తాను. ఈ ఏరియా అంతా ఫ్లవర్ అనమాట, ఫ్లవరింగ్ అనమాట. ఇది నెక్స్ట్ వచ్చేసి పపాయ చెట్టు. ఈ చెట్టు ఉంది కదండి, చాలా చిన్నది అయినా కానీ కాయలు చూడండి అండి అసలు ఎన్ని ఉన్నాయో. సైజు కూడా చాలా పెద్దగా ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి <clears throat> white నేరేడు, వైట్ నే తెల్ల నేరేడు అంటారు కదా, అది అప్పుడే పూత కూడా స్టార్ట్ అయిపోయింది. లాస్ట్ ఇయరే రెండు కాయలు పడినాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మామూలు నేరేడు కన్నా కూడా ఇది చాలా స్వీట్గాను చాలా బాగుంది. ఇయర్ ఎక్కువ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఆ పూత చూసి. నెక్స్ట్ వచ్చేసి మ్యాంగో. ఈ మ్యాంగో చాలా చిన్నదేనండి, బంగినపల్లి. ఇది ఇంకా పూత అయితే స్టార్ట్ అవ్వలేదు. నెక్స్ట్ ఇది వచ్చేసి అంజీరా. అంజీరా మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, డ్రై అంజీరా మనం షాప్స్లో తీసుకుంటాము, ఆ అంజీరా అనమాట. కాయలు చూడండి అండి ఎన్ని ఉన్నాయో. వీక్లీ రెండన్నా వస్తాయి ఇవి అంజీరాస్. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్ కుండీల్లో ఆకుకూరలు ఉంటాయి ఎక్కువగా, అంతా కోసేసాను. పాలకూర, చుక్కకూర, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా. ఇది వచ్చేసి చెర్రీ టొమాటో, చెర్రీ టొమాటోను మిర్చి ఇవి. అందుకని చెర్రీ టొమాటోస్ కనిపిస్తున్నాయా? నెక్స్ట్ టా ఇదిగోండి చెర్రీ టొమాటోస్, ఇది మిర్చి, దాని పక్కనే ఇంకా కనకాంబరాలు, ఇంకా చాలా వరకు ఆకుకూరలు ఉంటాయి. ఈ ఏరియా అంతా కూడా తీసేసాను. ఇది వచ్చేసి వాటర్ యాపిల్. వాటర్ యాపిల్ ఇంకా పూత అయితే స్టార్ట్ అవ్వలేదు, లాస్ట్ ఇయర్ పడింది, ఈ ఇయర్ ఇంకా వెయిట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇది పపాయ. ఈ ఏరియా అంతా కూడా ఆ బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ అంతా కూడా కరివేపాకు, జామ చెట్టు, మునగ చెట్లు ఉంటాయి బ్యాక్ సైడ్, గోడ బ్యాక్ సైడ్ అనమాట. ఈ లోపలంతా ఆకుకూరలు, వంగ చెట్లు ఇవన్నీ ఉంటాయి, తీసేసాను. గోంగూర, తోటకూర ఉంటే ఇవంతా కూడా కోసేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది సపోటా. సపోటా కాయలు మూడు వందల అరవై ఐదు రోజులు చెట్టు కాయలు అయితే ఉంటాయి, కానీ కానీ చాలా తక్కువ పండుతాయి ఇవి. చెట్టుకు పండితేనే చాలా సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇది నాటువైతే కాదు, హైబ్రిడ్వే. కానీ ఎన్ని ఉన్నాయో చూడండి అండి, అసలుకి చాలా ఉన్నాయి. అది వచ్చేసి పసుపు, పసుపు అంతా ఎండిపోయిందనమాట. నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఇంకా కుండీలు ఉన్నాయి. ఈ వాటర్ యాపిల్ ఉండటం వల్ల అవి కనిపించట్లేదు. నచ్చిందా అండి మా గార్డెను? చాలా చిన్న గార్డెను ఇది. ఇది వచ్చేసి పసుపు. ఈ పసుపల్లా అయిపోయింది, ఇంకా మనం కోసేసుకోవచ్చు అనమాట. అదంతా ఎండిపోయింది. అది పసుపు ఒక రోజు తీయాలి. ఈ సపోటా చెట్టుకి కాయలు చూడండి అసలు ఎన్ని ఉన్నాయో. ఇందులో పండినవి ఉన్నాయి, కొయ్యాలి. ఇది వచ్చేసి గ్రేప్స్, కింద నుంచి పైకి వెళ్ళిపోయింది గ్రేప్స్. గ్రేప్స్ మొన్న ఒకసారి చూపించాను కదా మీకు. ఇదిగోండి.